శ్రీల ప్రభుపాదకి గౌరనితాయికి భగవద్గీత యదార్థము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద.
జై. జై.
అధ్యాయం రెండు శ్లోకం పన్నెండు. నత్వేవాహం జాతు నాసం
నత్వేవాహం జాతు నాశం
నత్వం నేమే జనాధిపాః
నత్వం మే జనాధిపాః
నచైవ న భవిష్యామః
నచైవ న భవిష్యామః
సర్వే వయమతః పరం.
సర్వే వయమతః పరం.
నేను గాని నీవు గాని రాజులందరూ గాని నిలిచి ఉండని సమయం ఏదీనూ లేదు. ఇక ముందు భవిష్యత్తులో కూడా మనం ఎవ్వరము ఉండకపోము. శ్రీకృష్ణ భగవాను చెప్తున్నాడు. దేనికోసం ఈ విషయం చెప్తున్నారు అంటే అర్జునుడు దుఃఖిస్తున్నాడు అనమాట, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోతారు అని చెప్పేసి. కాబట్టి దానికి ముఖ్యంగా ఏంటంటే నువ్వు ఏ దేనికోసం ఏడవక్కర్లేదు, దానికోసం ఏడుస్తున్నావు అంటే. కాబట్టి మళ్ళీ ఎలా చెప్తున్నాడు, పండితుడిలాగా చెప్తున్నాడట. కాబట్టి ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, నేను నువ్వు అందరమే కూడా ఇంతకు పూర్వం ఉన్నాము, రేపు కూడా ఉంటాము, భవిష్యత్తులో కూడా ఉంటూనే ఉంటాము. ఓకే, ఈ విషయం తెలియగానే మనం తెలుసుకున్నాం కాబట్టి మనం దుఃఖించమా? దుఃఖిస్తాం కదా. ఈ విషయం తెలిసినప్పటికీ కృష్ణుడు అంటే మన జ్ఞానం అనేది ఏదైతే ఉందో ఆ జ్ఞానం అంటే జ్ఞానం అంటే ఏమిటి, తెలుసుకునేటువంటి విషయం ఏదైతే ఉందో అది తెలుసుకున్నంత మాత్రాన మన దుఃఖం దూరం అవ్వదు, మనం నిత్యమైన శాశ్వతమైన ఆనందాన్ని పొందలేము. మరి జ్ఞానం చాలా అవసరం ఉంటున్నారు కదా మరి ఇక్కడ కృష్ణుడు. సో ఈ జ్ఞానం దేనిగా మన విజ్ఞానంగా మారాలి అంటే అది మన అనుభవంలోకి రావాలి, అంతే కదండి. ఇప్పుడు ఏదైనా ఈ కెమిస్ట్రీ ఒకటి, ఫిజిక్స్ ఒకటి ఇవన్నీ ఉన్నాయి, వాడు థియరీ పార్ట్ చెప్తూ ఉంటారు, కానీ అది దేంట్లో మళ్ళీ వాడు పూర్తిగా అనుభవంలోకి వస్తుంది అంటే మళ్ళీ ప్రాక్టికల్స్ చేయాలన్నమాట. ఆ ప్రాక్టికల్స్ చేస్తేనే అది అనుభవంలోకి వస్తుంది, దానిలో ఉత్తీర్ణుడు అంటే దానిలో ఒక అనుభవస్తుడు అనుభవజ్ఞుడిగా మారుతాడనమాట. సో ఇక్కడ మనం చదువుతున్నాము, తెలుసుకుంటున్నాము, ఇదే మనకు సరిపోతుందంటే చాలదు. కాబట్టి దీంట్లో అనుభవం ఉండాలన్నమాట. దేన్నైనా సరే వచ్చినప్పుడు కానీ పోయినప్పుడు కానీ స్థిరమైన బుద్ధి కలిగిన వాడై ఉండాలి కృష్ణుడు. కాబట్టి ఇది ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలంటే మనం ఎప్పుడైతే వింటున్నామో దాన్ని అన్వయించాలి జీవితంలోని. అది అన్వయించాలి అంటే ఇక్కడ ప్రధానమైన ఏమిటంటే కృష్ణుడు ముందుకు వెళ్తున్న కొద్దీ చెప్పే ప్రధానమైన విషయం ఏంటంటే నువ్వు నా కోసమే చెయ్యు, ఇంకా మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు అని చెప్పి చెప్తుంటారనమాట. నాకు భక్తుడు బావు నువ్వు ముందు. నాకు భక్తుడిగా మారినప్పుడు ఈ లౌకికమైన వ్యవహారాల గురించి మనకి ఆ ఆసక్తి పోతుందన్నమాట. అప్పటి వరకు మనం దేనికోసం అయితే పనిచేస్తున్న భక్తి అంటే ఏమిటి, మళ్ళీ ప్రధానంగా మనకి ఇప్పుడు సమస్య అన్నమాట. భక్తి అంటే ప్రేమించడం. ఓకే, నువ్వు ప్రేమిస్తే సరిపోయిందా?
నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి, నువ్వు కుటుంబాన్ని ప్రేమిస్తున్నావు కాబట్టి కుటుంబం కోసం నువ్వు పనిచేస్తున్నావు, కుటుంబం కోసమే నీ యొక్క లక్ష్య సాధన అంతా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ భక్తి అన్నా కూడా నీ యొక్క లక్ష్య సాధన ఏదై ఉండాలి? భగవానుడు కృష్ణుడై ఉండాలన్నమాట. అప్పుడు భక్తి అవుతుంది. అంతేగాని భగవంతుని వినియోగించుకుని ఆయన వల్ల నేను ఏదో కొంత సాధించాను, కొంత సంపాదించుకున్నాను కాబట్టి నా అందులో కొంత ఏదో నేను దాన్ని కేటాయిస్తాను, ఇది ఏదైతే ఉందో అది భక్తి కాదు. భక్తి అనేది లక్ష్యం అదే అయి ఉండాలన్నమాట. నువ్వు ప్రతి కార్యం యొక్క లక్ష్యం భగవానుడు అయి ఉండాలి. అప్పుడు ఈ జ్ఞానం అన్వయించబడుతుంది. అప్పుడు అన్నీ ఇప్పుడు కృష్ణుడు చెప్పే ప్రతిదీ కూడా మన అన్వయంలోకి వస్తుంది అన్నమాట. అప్పుడు చక్కటి జ్ఞానం మన హృదయంలో ప్రకాశిస్తూ ఉంటుంది. వేదముల్లో కఠోపనిషత్తులోను శ్వేతాశ్వతరోపనిషత్తులోను అసంఖ్యాక జీవులకు వారి వ్యక్తిగత కర్మలు, కర్మ ఫలితములు వివిధ స్థితులను అనుసరించి దేవాదిదేవుడు వారిని పోషిస్తుండునని చెప్పబడెను. అంటే ఉపనిషత్తుల్లో దీనికి ఉదాహరణ ఉందన్నమాట. అరే ఓకే, ఇక్కడ జీవులన్నీ ఉన్నాయి, జీవులు కొంతకాలం ఉండి పోతున్నట్టుగా మనకు కనబడుతున్నాయి, నిజానికి అలా ఏం పోవు అని చెప్పి కృష్ణుడు చెప్తున్నారు. మరి మనం దేన్ని చూస్తున్నాం? బాహ్య పదార్థాన్ని చూస్తున్నాం అన్నమాట. మనం దేనితో సంబంధం పెట్టుకుంటున్నాం?
శరీరం
ఆ బాహ్యమైనటువంటి శరీరాలతోనే వాటితో సంబంధం పెట్టుకుంటున్నాం కాబట్టి అది ఉండడము వెళ్ళిపోవడము జరుగుతుంది. ఓకే, మరి ఈ ఇది ఎలా జరుగుతుంది? మనం ఇక్కడ చెప్తున్నారన్నమాట, మనకి భగవానుడి చేత చేయబడుతున్నాయి. అవి ఎలాగా వారు వారు చేసినటువంటి వ్యక్తిగత కర్మలను అనుసరించి ఈ శరీరం ఇవ్వబడుతుంది. ఈ శరీరం కొంతకాలం ఎంతకాలం ఉండాలి? వాడి కర్మ ఫలాలను అనుభవించేంతవరకు. ఈ శరీరంతో ఎంత కర్మలైతే అనుభవించాలో అంత కర్మలు అనుభవించేవారు. ఒక పెన్ను మనం ఎంతకాలం వినియోగిస్తాం?
దాంట్లో ఉన్నంతసేపు
ఆ పెన్లో ఇంక్ అయిపోయేంతవరకు, తర్వాత బయటపడేస్తాం అన్నమాట. అదేవిధంగా మనం ఈ శరీరం ఎంతవరకు వినియోగించబడుతుంది అంటే పూర్వ కర్మ ఫలాలను అనుభవించేంత వరకు ఈ శరీరం వినియోగించబడుతుంది. తర్వాత ఈ శరీరం మాయమైపోతుంది అనమాట. మళ్ళీ ఈ శరీరంలో ఉండేటువంటి జీవుడు మళ్ళీ వేరే శరీరాన్ని తీసుకుంటూ ఉంటాడు. జీవుడు మాత్రం మాయమైపోవడం, శరీరం మాత్రమే, పంచభూతాత్మకమైన శరీరం మాత్రమే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు జ్ఞానవంతుడు శరీరాన్ని కాక ఆత్మని గ్రహించడం తెలుసుకోవాలి. చూడడం కాదు ఇక్కడ, గ్రహించడం. ఈ ఆత్మ ఇందులో ఉంది కాబట్టి ఇది చక్కగా వ్యవహరిస్తోంది.
జీవితం
ఇది ఎంతకాలం ఉంటుంది? ఆత్మ ఈ శరీరంలో వాటి వాటి కర్మల్ని అనుసరించేంత వరకు ఉంటుంది, తర్వాత గతించిపోతూ ఉంటుంది.
మారి
కాబట్టి దీనికి శ్వేతాశ్వతోపనిషత్తు, కఠోపనిషత్తులో కూడా చెప్పారు అన్నమాట. భగవాన్ ఎవరి అధ్యక్షత ఇదంతా జరుగుతుంటే భగవాన్ యొక్క అధ్యక్షత జరుగుతుంది. కృష్ణుడు స్పష్టం చేస్తున్నాడు, నాకు భక్తుడు బాబు, ఈ జ్ఞానం అంతా సహజంగానే నీ కర్తలామాలకం అయిపోతుంది. అట్టి దేవాది దేవుడైన ప్రతి ఒక్కరి హృదయంలో తన స్వరూపాంశలో నిలిచి ఉండును. భగవానుడు ఎలా ఉంటాడు అంటే ప్రతి జీవిలోని కూడా ఎటువంటి తారతమ్యం లేకుండా ప్రతి జీవి అంటే బాగా శ్రేష్టమైనటువంటి జీవుల్లో మాత్రమే భగవానుడు ఉంటాడు అనుకోవడం చాలా తప్పు అనమాట. ఇంకా సహజంగా ఏంటంటే ఇక్కడ మనకి జంతువుల్లో కానీ కీటకాల్లో కానీ అతి నీచమైనటువంటి కీటకాలు కూడా ఉంటాయి, వాటిల్లో కానీ లేకపోతే ఒక గొప్ప ఇంద్ర పదవిలో ఉండే ఇంద్రుల్లో కానీ ఎటువంటి తారతమ్యం లేకుండా వీరిద్దరిలో కూడా పరమాత్మ ఆసీనుడై ఉంటాడనమాట. బాహ్యాద్ర బాహ్యాభ్యంతరములో భగవాను దర్శింపగలిగే సాధు పురుషులు మాత్రమే పరిపూర్ణము మరియు శాశ్వత శాంతిని వాస్తవంలో పొందగలరు. ఇతో నరసింహ తతో నరసింహ, ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు, ఎతో ఎతో యామి తతో నరసింహ. అంటే ప్రహ్లాదుడు అది ప్రహ్లాదుడి యొక్క జ్ఞానం అది. లోపట బయట అంతటా భగవానుడు ఉన్నాడు. అలా దర్శించగలిగినాడు మనం చక్కగా అన్ని చూసిన వాళ్ళం అవుతాం అన్నమాట. లేకపోతే కళ్ళుండి గుడ్డి వాళ్ళం అవుతాం. ఎలాగా ధృతరాష్ట్రుడిలాగా. ధృతరాష్ట్రుడు సహజంగా గుడ్డివాడు, ఆంతరంగా అంటే ఆధ్యాత్మిక గుడ్డితనం ఆయనకుంది. మనం కూడా ఆధ్యాత్మికంగా మన యొక్క స్థితి ఏమిటి? గుడ్డి వాళ్ళమే. అంటే భగవానుడు చెప్పినటువంటి జ్ఞానాన్ని అన్వయిస్తూ ప్రధానంగా భగవద్భక్తులుగా మారితే ఆ జ్ఞానం అనుభవంలోకి వస్తూ ఉంటుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ.
శ్రీల ప్రభుపాద శ్రీ గౌరనితాయి.
జయ.